వివిధ మతాలకు సంబంధించినటువంటి ఫెస్టివల్స్ అంటే ప్రజల లోపల ఒక ఇన్హరెంట్ ఫీలింగ్ని ఎట్లా క్రియేట్ చేస్తుందో, శివాజీ బర్త్డే కూడా ఇట్లాంటి ఒక కల్చరల్ ఫీలింగ్ని మరాఠా ప్రజలందరి మధ్యన ఒక రకమైనటువంటి ఐక్యతని తీసుకొస్తుంది అనేటటువంటి ఒక భావన ఉన్నది. అయితే నిజానికి 1990 కంటే ముందు శివాజీ మరాఠా ప్రాంతం బయట పెద్దగా ప్రాచుర్యంలోకి ఇంకా రాలేదు. అంటే శివాజీ తెలియదు అని కాదు ఇక్కడ నా ఉద్దేశము. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా శివాజీ జయంతి అనేటటువంటిది ఒక హిందూ అసర్షన్ లాగానో, లేకపోతే శివాజీని దేశాన్ని ఐక్యం చేసేటటువంటి ఒక సింబల్గా ప్రమోట్ చేయటం అనేటటువంటిది మనకు 1990 తర్వాత చాలా పెద్ద ఎత్తున జరుగుతూ వచ్చింది. దీనికి కారణం ఏంటిది అంటే 90s కంటే ముందు పెద్దగా లేదు, కేవలం మరాఠాకు మాత్రమే, మరాఠా ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఉన్నటువంటి శివాజీ. ఆ తర్వాత మరాఠా సరిహద్దుల్ని దాటి శివాజీ ఆయన కాలంలో దండయాత్ర చేసినట్టుగానే ఈ రోజుల్లో కూడా శివాజీ ఐకాన్ అనేటటువంటిది ఒక దండయాత్రలాగా దేశమంతా విస్తరిస్తూ వస్తూ ఉంది. దీనికి చాలా ప్రధానమైనటువంటి కారణము పొలిటికల్ రీజన్ అనేటటువంటిది the prime important thing. ఈ పొలిటికల్ రీజను అంటే సహజంగానే జనసంఘ్ ఉన్నప్పుడు కానీ, అఖిల భారత హిందూ మహాసభ ఉన్నప్పుడు కానీ శివాజీని ఈ రెండు రాజకీయ పార్టీలు ఎప్పుడూ పెద్దగా గుర్తించలేదు. కానీ 1990 కంటే ముందు మరాఠా రాష్ట్రంలో ఉండినటువంటి ఒక రాజకీయ పార్టీ అది శివసేన అనేటటువంటి ఒక రాజకీయ పార్టీ. దానికి సంబంధించినటువంటి సామాజికమైనటువంటి మూలాలు నాయకుడు మరాఠా కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కావటం మూలంగా శివాజీని ఒక సింబల్గా మాత్రమే కాకుండా శివాజీ సింబల్ తోటి ఒక పొలిటికల్ ఇంట్రెస్ట్ని ఫుల్ఫిల్ చేసుకునేటటువంటి క్రమం లోపల వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకొని రావటం జరిగింది. కానీ శివసేన పార్టీకి ఉండినటువంటి పరిమితుల మూలంగా అది కేవలం మరాఠా ప్రాంతానికి మాత్రమే పరిమితం అయిపోయింది. దేశమంతా శివాజీ అంత పెద్ద ఎత్తుగా రాకపోవడానికి అది ఒక కారణం. కానీ మనకు 80లో ఎస్టాబ్లిష్ అయినటువంటి బీజేపీ పార్టీ దాని ఐడియాలజికల్ బ్యాక్గ్రౌండ్స్ అంతా కూడా అఖిల భారత హిందూ మహాసభ, జనసంఘ్ లోపల ఉండినప్పటికీ 80లో నుంచి వచ్చినటువంటి బీజేపీకి ఉండినటువంటి ఒక డిఫరెన్సు అంటే దాని మదర్ ఆర్గనైజేషన్, మదర్ పొలిటికల్ పార్టీస్కి బీజేపీకి ఉండినటువంటి ఒక సిగ్నిఫికెంట్ డిఫరెన్స్ ఏంటిది అని అంటే 80ల తర్వాత దేశం మొత్తం లోపల సోషల్ మూమెంట్స్ అనేటటువంటి ఎమర్జ్ అవుతూ వచ్చినాయి. 1970 తర్వాత భారతదేశం లోపల కింది వర్గాలకు, కింది కులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రలు, జీవితాలు, ఆ తర్వాత రాజ్యం పైన పోరాటం చేస్తూ ఆయా వర్గాలకు ఏం కావాలి అనేటటువంటి అంశాల పట్ల చాలా పెద్ద ఎత్తున స్ట్రగుల్స్ వచ్చినాయి. బహుశా మీరు ఈరోజు కొన్ని రోజుల క్రితం మనకు బీహార్లో ఉండినటువంటి కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇస్తున్నట్టుగా బీజేపీ ప్రకటన చేసింది, ఇవ్వటం జరిగింది. అంటే నిజానికి Karpoori Thakur politics of anti Brahmanism మనకు 1950 నుంచి కనిపిస్తూ ఉంటాయి. నిజానికి ఇంకా చెప్పాలి అని అంటే బీహారు, ఉత్తరప్రదేశ్, ముఖ్యంగా ఉత్తర భారతం లోపల ఉండినటువంటి రాష్ట్రాల లోపల రామ్ మనోహర్ లోహియా లాంటి వాళ్ళు సామ్యవాద రాజకీయాలు, సెక్యులర్ రాజకీయాల పునాదిగా నడిపినటువంటి ఉద్యమం మూలంగా బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల లోపల ఒక యాంటీ బ్రాహ్మణికల్ పాలిటిక్స్ అనేటటువంటి ఎమర్జ్ అవుతూ వచ్చినాయి. అంటే నేను ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు యాంటీ బ్రాహ్మణికల్ అనేది 60sకే ఉన్నది అని చెప్తా ఉన్నాను. అయితే కాంగ్రెస్ పార్టీని దేశమంతా కూడా ఒక బ్రాహ్మణ పార్టీగా మాత్రమే చూసేవాళ్ళు. అది నిజానికి మనమందరం చూడటం కంటే ముందుగా కాంగ్రెస్ పార్టీని ఒక బ్రాహ్మణ పార్టీగా చూసినటువంటి వాళ్ళ లోపల ముస్లింలు, ఆ తర్వాత తమిళనాడులో ఉండినటువంటి సాంస్కృతిక ఉద్యమాలు, ఈ రెండు కాంగ్రెస్ పార్టీని ఒక బ్రాహ్మణ్ పార్టీగా, ఒక బ్రాహ్మణ్ కల్చరల్ అసర్షన్గా చూడటం మొదలుపెట్టి, అయితే దానిలో అంతర్గతంగా ఉండినటువంటి రాజకీయాల మూలంగా కాంగ్రెస్ పార్టీ నుంచే కొంతమంది బ్రాహ్మణులు కూడా బయటకు వచ్చేసి వాళ్ళు అనేక రకాలైనటువంటి రాజకీయ పార్టీలని, నిర్మాణాలని ఏర్పాటు చేసుకోవటం అనేది మొదలైంది. మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి పంజాబీ బ్రాహ్మిన్స్, ఆ తర్వాత తమిళనాడుకు సంబంధించినటువంటి బ్రాహ్మిన్స్ కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి డిస్టాంట్ అవుతూ వాళ్ళు కొత్త కొత్త రాజకీయ పార్టీల్ని నిర్మాణం చేసుకోవటం అనేది మొదలైంది. ఆ తర్వాత ఈ బీజేపీలో ఉండినటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్షణము, గతంలో జనసంఘ్లో, హిందూ మహాసభలో లేనటువంటి ఒక లక్షణం ఏంటిది అని అంటే, 80ల నుంచి అది ఎమర్జ్ అవుతున్న కాలం లోపల సైమల్టేనియస్గా బ్రాహ్మణిజము, హిందూయిజంతో పాటు ఇతరత్ర నాన్ బ్రాహ్మణికల్ అసర్టివ్ ఐడెంటిటీస్ని కూడా గుర్తించటం మొదలైంది. అందులో నుంచి భాగంగానే అప్పటి వరకు శివాజీ లాంటి వ్యక్తిని కేవలం శూద్ర కులాలు మాత్రమే క్లెయిమ్ చేసుకోవటం జరిగినటువంటి ఒక సింబల్ శివాజీని బీజేపీ కూడా గుర్తించటం మొదలుపెట్టి 80ల నుంచి చాలా పెద్ద ఎత్తున స్ట్రగుల్ చేసుకుంటూ స్ట్రగుల్ చేసుకుంటూ ఇవాళ ఒక హైదరాబాద్ సిటీలోనే దాదాపు 20-30 శివాజీ విగ్రహాలు ఏర్పాటైనాయి. కేవలం సిటీలో మాత్రమే కాదు, తెలంగాణలో ఉండినటువంటి చాలా గ్రామాల లోపల శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ శివాజీ అనేటటువంటి సింబల్ని నాన్ హిందూ వ్యతిరేకిగా చూపెట్టడం కొరకు ప్రయత్నం చేస్తారు. నాన్ హిందూ వ్యతిరేకుల లోపల అతి ప్రధానంగా ముస్లిం వ్యతిరేకిగా చూపించటం కొరకు చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మనకి 89 నుంచి మొదలైనటువంటి అద్వానీ రామ్ జన్మభూమి రథయాత్ర, ఆ తర్వాత వచ్చినటువంటి మండల్ మూమెంటు, జనరల్గా మనం దీన్ని మండల్ కమండల్ మూమెంట్ అని అంటాం. మండల్ మూమెంట్ అని అంటే ఓబీసీలకు విద్యా ఉద్యోగ రంగాల లోపల రిజర్వేషన్లు ఇవ్వాలి అని మొదలైనటువంటి ఉద్యమము. ఇది 1970 నుంచే మొదలైతూ వచ్చింది. అందుకని నేను ఇంతకుముందు చెప్పినప్పుడు 1970 నుంచి భారతదేశం లోపల సోషల్ మూమెంట్స్ అనేటటువంటి ఎమర్జ్ అయ్యటం మొదలైంది. మనకి 89 లోపల బీపీ మండల్ ఇచ్చినటువంటి రిపోర్టుని మొదటిసారిగా అమలు చేసేటటువంటి కార్యక్రమం 89లో తీసుకోగా, అప్పటి వరకు ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి బీజేపీ పార్టీ అది రాముడికి గుడి కట్టడానికి ఈ పార్టీ అంగీకరించట్లేదు కాబట్టి మేము రథయాత్ర మొదలు పెడతాము అని చెప్పి రథయాత్ర మొదలుపెట్టి మొత్తానికి ఆనాడున్నటువంటి ప్రభుత్వము డిజాల్వ్ అయ్యేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నది. అయితే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆ రోజు బీజేపీ చేసినటువంటి ప్రయత్నం ఏంది అని అంటే ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనేటటువంటిది. అయితే చాలా మంది ఓబీసీలకు కూడా అవగాహన లేని విషయం ఏంటిది అని అంటే, ఓబీసీలు అని అంటే కేవలం హిందూ కులాలకు సంబంధించినటువంటి శూద్ర బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ మాత్రమే అని అనుకుంటామున్నాం. కానీ దీని లోపల ముస్లిమ్సు, క్రిస్టియన్సు, ఇతరత్ర మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఓబీసీ కేటగిరీ లోపల ఇంక్లూడెడ్గా కాబడి ఉన్నారు. అయితే ఈ 52% పాపులేషన్కు విద్యా ఉద్యోగ రంగాల లోపల రిజర్వేషన్ ఇవ్వాలి అని అన్నప్పుడు ఈ ఓబీసీలని ఆ ఉద్యమం లోపల భాగస్వామ్యం కాకుండా చెయ్యాలి అని అంటే మతం మాత్రమే చాలా కీలకమైనటువంటి పాత్రను నిర్వర్తించగలుగుతుంది. వాళ్ళ సమస్యల కోసం వాళ్ళు పోరాటం చేయకుండా వాళ్ళు బ్రాహ్మణుల యొక్క లాభాల కోసం, ప్రయోజనం కోసం పనిచేసేటటువంటి విధంగా బాబ్రీ మసీదు రథయాత్ర అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది. అయితే సైమల్టేనియస్ గా అది చేసినటువంటి ప్రయత్నం ఏంది అని అంటే, చరిత్రని అధ్యయనం చేసేటటువంటి క్రమం లోపల మనం చాలా సందర్భాలు పూలే గులాంగిరి చదువుతున్నప్పుడు కూడా దశావతారాలు అని మాట్లాడినాం. అయితే మొదట దేవుడు బ్రాహ్మడు, ఆ తర్వాత క్షత్రియుడు, ఆ తర్వాత వైశ్యుడు, ఆ తర్వాత దేవుడు శూద్రుడు కూడా అయిపోతూ ఉంటాడు. అందుకనే చాలామంది యాదవులు, కృష్ణుడు యాదవుడు శూద్రుడు కాబట్టి దేవుడు అయ్యండి అని అన్నాడు. ఇప్పుడు కృష్ణుని తర్వాత వచ్చినటువంటి కేటగిరీ ఏంటిది అని అంటే ఒక ఆదివాసీ అయినటువంటి హనుమాన్ కూడా దేవుడు అయిపోయాడు. ఇప్పుడు దేశమంతా కూడా హనుమాన్ జయంతి జరుగుతూ ఉంది. అంటే నాకు తెలియదు ఆ డేట్లు ఎట్లా డిసైడ్ అవుతాయో, మరి ఏ క్యాలెండర్ ప్రకారం డిసైడ్ అవుతాయో మనకు తెలియదు. కానీ ఇదే హైదరాబాద్ నగరం లోపల హనుమాన్ జయంతి కూడా నడుస్తూ ఉంటుంది. So this is the one important thing which we need to understand, that how BJP trying to incorporate Shudra symbols into their party ideology. అందులో నుంచి భాగంగానే వెరీ రీసెంట్ హిస్టరీలో నుంచి మనకు chhatrapati shivajiని తీసుకోవటం మొదలుపెట్టారు. జీవితకాలం అంతా కూడా హిందూ మతాన్ని ధ్వంసం చేస్తే తప్ప ఈ దేశం లోపల కులం అనేటటువంటిది నిర్మూలన జరగదు అని మాట్లాడినటువంటి అంబేద్కర్ని కూడా ఆర్గనైజర్ పత్రిక ఒక ప్రత్యేకమైనటువంటి బులెటిన్ వేసి అంబేద్కర్ ముస్లిం వ్యతిరేకి, అంబేద్కర్ క్రిస్టియన్ వ్యతిరేకి, హిందూ అనుకూలవాది అనేటటువంటి పద్ధతుల లోపల ప్రయత్నం చేశారు.